Congress ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ డోలి సత్యనారాయణ డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లాలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నేతలు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ డోలి సత్యనారాయణ సంఘీభావం తెలిపారు. 10 ఏళ్ల BRS ప్రభుత్వంలో ఉద్యమ ద్రోహులను అందలమెక్కించారే తప్ప ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబ సభ్యులను, ఉద్యమకారులను విస్మరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. Congress ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో చెప్పినట్లుగా సంక్షేమ పథకాలను అందించాలని డోలి సత్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు.
ఇచ్చిన హామీలను అమలు చేయమని చెప్పేసి అనేక దఫాలుగా, అనేక పర్యాయాలుగా ఉద్యమకారుల వేదికల నుంచి, ఉద్యమకారుల సంఘాల నుంచి, సంస్థల నుంచి ఉద్యమకారులందరూ కూడా అనేక సందర్భాలలో వినతి పత్రాలు వేయడం జరిగింది. కానీ ఏ ఒక్క వినతి పత్రానికి స్పందించినటువంటి మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి కానీ ఇవాళ ఉద్యమకారుల గురించి ఒక్క పల్లెత్తు మాట కూడా వేదికల మీద మాట్లాడడం లేదు. సంక్షేమ పథకాలతోటి, కార్యక్రమాలతోటి ఈ ప్రభుత్వం పబ్బం గడుపుతా ఉన్నది. ఈ 18 నెలల కాలంలో ఉద్యమకారుల గురించి ఊసెత్తు మాట కూడా లేదు. కాబట్టి ఇవాళ ఉద్యమ నేపథ్యంలో దీక్షను చేయడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మరో రకంగా హెచ్చరిస్తున్నాం. తెలంగాణ ఉద్యమం అంటేనే త్యాగాలతోటి, బలిదానాలతోటి కొనసాగింది. లక్షలాది మంది, వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి అనేక రకాలుగా త్యాగాలు చేయడం ఫలితంగా, ఆత్మ బలిదానాలు చేయడం ఫలితంగా అనేక రకాలుగా తమ ప్రాణాలను ఒక తృణాప్రాయంగా అర్పించినటువంటి సందర్భంలో తెలంగాణ ఉద్యమం కొనసాగింది. కాబట్టి ఇవాళ మీరు కూర్చున్న కుర్చీ కావచ్చు, మీరు చలాయిస్తున్న అధికారం కావచ్చు, మీరు చలాయిస్తున్నటువంటి అధికార దర్పం వెనక కొన్ని త్యాగాలు ఉన్నాయని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ త్యాగాలను గుర్తించండి. త్యాగాలను గుర్తించకుండా అధికార వ్యామోహంతో కొనసాగితే ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోక తప్పదు. దానికి.